నేను పంపించిన ఆ అగ్నిజ్యోతుల వారు అసలు వెళ్ళారా? మార్గస్థమందు అలసట చేత ఎక్కడైనా చిక్కిపోయారా? ఇంతకు నా కోర్కెను విని కృష్ణ పరమాత్మ నవ్వుకునలేదు కదా, ఏం జరిగింది, ఇంకనూ రాలేదే అని పరిపరి విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటే ఎదురుగా వస్తున్నాడటండి చిరునవ్వుతో అగ్నిజ్యోతుల వారు. ఆయన రావడంతోడనే అమ్మా అమ్మా ఎంత అదృష్టవంతురాలవు తల్లి, తల్లి నీవెంత ధన్యవో తలపవసనే సమ్మతిగా నీకన జగత్కుటుంబి మగడు, ఇద్దరికి ఇద్దరు దగు ఈడు జోడు యజయాన యజయాన లాభించే నీకున్న కోర్కే. ఏ ఏ ఏ ఆహా, ఎంత అదృష్టవంతురాలు అమ్మా, నీవు కోరుకున్న కోరిక తీరింది తల్లి. ఆ కృష్ణ పరమాత్మ వచ్చాడమ్మా, ఆ పూల తోటలో బస చేసి ఉన్నాడు. ఆహా, మీ ఇరువురికి తగిన ఈడు జోడు నీ పుణ్యము ఏమనందున తల్లి అని సంతోషంగా తెలియజేస్తూ ఉంటే ఆమె చాలా ఆనందపడుతూ తగిన విధంగా అగ్నిజ్యోతుల వారిని సత్కరించి ఆయనను పంపివేసింది. ఆమె మనస్సులో అనుకుంటోందట, ఆహా నేను నిజముగా అదృష్టవంతురాలనే, నా స్వామిని చేరాలి అని ఆమె కృష్ణ పరమాత్మను చేరాలి అనుకుని తనకు ఈ కోర్కెను తీర్చినటువంటి ఆ రాజరాజేశ్వరిని ప్రార్థన చేస్తోందట. అమ్మా ఎంత సత్యమైన దానవు తల్లి, ఆహా నా కోర్కెను తీర్చావు. దీన రక్షకీనా దిక్కుజూడు మోవా, దీన రక్షకీన దిక్కుజూడు మోవా, దీన రక్షకీన దిక్కుజూడు మోవా, ప్రాణనాథుని గోపాలు చేయుమమ్మా, దీన రక్షకీన దిక్కుజూడు మోవా, నిన్ను గొల్తునమ్మ నన్ను బ్రోవు మోవా, నిన్ను గొల్తునమ్మ నన్ను బ్రోవు మోవా, నిన్ను నీతో నన్ను పెండ్లి చేయుమమ్మా, దీన రక్షకీన దిక్కుజూడు చూడు ఆ అంబా సృష్టి వినాశ పాలనకరి ఆర్యా విసంశోభిత గాయత్రీ ప్రణవాక్షరామృత రసపూర్ణాను సంధీకృత ఓంకారీ వినుత సురార్చిత పద ఉద్దండ దైత్యాపహ చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఆ ఇలా రుక్మిణీ కన్య ఉమాదేవిని ప్రార్థించి చెలులు బంధువులు చుట్టూ నడుతేరా సుందర మందగమనంబునన్ ఇరుకట్లం బారులు తీర్చి అరటంబులపై వయారంబుకు కూర్చుండి మీసంబులను పెనబెట్టుచు పెండ్లి వైభవంతో ఉన్నటువంటి శిశుపాల సాల్వ జరాసంధాది రథికులం సరగుకొనక ఎట్టకేలకు కనక రథంబుననున్న ఆ కృష్ణ పరమాత్మను కనులార వీక్షించి ఆవిడ అనుకుంటోందట, వీడనా కోరుకొన్న నాదారు, ఇతడైనా నే కోరుకున్న భర్త? ఆహా, నాలాంటి అదృష్టవంతురాలు ఎక్కడైనా ఉంటుందా? నేను కోరుకున్న కోర్కె నెరవేరిపోయింది అని వెంటనే ఆ తల్లి అడుగులు తడబడ్డాయట. నారాయణదాసు గారు చూచారో ఏమో మరి. అందుచేతనే అంటారు, భువి ఎరుంగనిది దివి ఎరుంగనిది రవి ఎరుంగనిది కవి ఎరుంగు అన్నారు. కవి హృదయానికి తెలుస్తుందట. ఆ రుక్మిణీ కన్య అవస్థ ఎలా ఉంది అంటే, అడుగులు తడబడ నడుము వడక సిగముడి విడి పువ్వులు పుడమిరాల. అడుగులు తడబడినాయి, నడుము వణకింది, సిగముడి విడిపోయింది, పువ్వులు జలజల క్రింద పడ్డాయి. ఎంత మంచి రచనండి. అడుగులు తడబడ నడుము వడక సిగముడి విడి పువ్వులు పుడమిరాల బుత్తడి మేన్ బగుర్పొడమగా ఆనంద బాష్పములు కందోయి బర్వచుండ సంభ్రమంబున పైట జార సవరించు కరకంకణంబులు ఘల్లనంగా చెక్కుటద్దములు చెమరింప చిరునవ్వు ముద్దుమగంబున మొలకలెత్త సంధియము సిగ్గు వలపును సందడింప తన రథము చెంగటను అలసటను నటించి కోర్కెలు దనుజూచు కొమ్మను హరి తేరిపై రాజిగిచనాట. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. అట్లు దేవదేవుండగు శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణిని తేరిపై నెక్కించుకొని వాయువేగ మనోవేగములతో వెళుతూ ఉంటే అడ్డముగా వచ్చాడండి పెద్దవాడు మూర్ఖుడు రుక్మి. ఓ నల్లని వాడా, దానని వాడా, ఆగు అన్నాడు. కృష్ణ పరమాత్మ అన్నాడు, ఓరి మూర్ఖుడా, ఆమెకిష్టమైనటువంటి వివాహం చేసి ఆమెను సంతోషపరచాలి గాని ఇలా అద్దముగా వచ్చి ఆమెకి ఇష్టం లేని వివాహం చేసి బాధ పెట్టదలంచితివా అంటే మూర్ఖుడు కదండి, పండ్లు పటపటా కొరికి బాణవర్ష పరంపరలు కురిపిస్తూ ఉంటే తనపై వచ్చే బాణాలన్నింటినీ కూడా విరచి పారవేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు, ఇరువురికి కూడా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కృష్ణుని యొక్క ఢాక కోర్వలేక రుక్మి పారిపోతున్నాడట. అలా పారిపోతూ ఉన్నటువంటి రుక్మిణిని పెడవేళ్లు విరచి కట్టి ఒకవైపు మీసాన్ని తీసేశాడండి కృష్ణ పరమాత్మ. కుప్పవలే కూలిపోయాడు ఆ రుక్మి. అంత అవమానమా? రుక్మిణి సహించలేకపోయిందట. ఎందుచేత? ఎంతైనా అన్నగారు కదా, అందువలన కృష్ణ పరమాత్మను చూచి అంటోంది, జగదీశ్వర కృష్ణ ప్రాణేశ్వర తగునా ఇది నాకింపగునా. ఇది నాకు ఇష్టం అనుకున్నారా స్వామి, మా అన్నగారు కదా, ఇలా అవమానిస్తారా? ఇది మీకు ధర్మమా? జగదీశ్వర కృష్ణ ప్రాణేశ్వర తగునా ఇది నా కింపగునా. నగవుల కాస్పదముగా నాయన్నన్ ఓ నాథాయిటు జయ అప్రమేయ. జగదీశ్వర కృష్ణ ప్రాణేశ్వర తగునా ఇది నా ఇంపగున ఇంపగున ఇంపగున. స్వామి, మరణము కన్నా పరాభవము ఎక్కువన్నారు కదా, మా అన్నగారిని ఇలా అవమానించడం నాకు నచ్చలేదండి అని అన్నగారి దగ్గరకు వెళ్ళి చమత్కారంగా ఓదార్చిందట నారాయణదాస్ గారు. చూడండి, ఒక పద్యంలో ఎంత చమత్కారంగా రచించారో ఆ పద్యాన్ని. అన్నయ్య, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? అందరిలో నీవు చాలా అదృష్టవంతుడవు. ఎందుకో తెలిసినా, గాసి చందనేల నీ మీసములను, గాసి చందనేల నీ మీసములను చక్కబర్చు దివాకీర్తి శౌర్యయ్యే ఏ భళిరా ఎందైన నీ ఎట్టి ప్రభుడు గలడే అన్నా నీ బావ నిన్నిట్లు హాస్యంబు సేయు అన్నా. ఆ, ఆ, ఆ. ఎంత అదృష్టవంతుడవు, నా నాథుడు కృష్ణ పరమాత్మ నీ మీసములు తీసేశాడని బాధపడుతున్నావు, కానీ నీ మీసములను దిద్దు మంగలి అయినాడు నా భర్త అని చమత్కారంగా ఓదార్చిందట. అలా ఓదార్చిన తరువాత బలరాముడు వచ్చాడు. మిగిలిన వారిని పరిమార్చి అతడు వచ్చి ఆ రుక్మిణి శ్రీకృష్ణులను తిన్నగా ద్వారకా నగరానికి తీసుకుని వెళ్ళాడు. మంచి ముహూర్తాన్ని ఏర్పాటు చేసి చక్కగా రుక్మిణి శ్రీకృష్ణులకు ఎంతో వైభవంగా వివాహాన్ని జరిపించారు. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. చక్కగా కళ్యాణం జరిగిందండి. అందరూ ఆనందించారు. సాయాన్న సమయమైనది. పెక్కు తరంగుల రుక్మిణీ కన్యను అలంకారం చేశారు. అలా చేసి నారాయణమూర్తి ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నటువంటి గది దగ్గరకు తీసుకువెళ్ళిందట సుభద్ర. ఈవిడ లోపలికి వెళ్ళడానికి సిగ్గుపడుతోంది. ఎవరు? రుక్మిణి. ఇక్కడ నారాయణదాసు గారు ఒక చక్కని మాట ఇక్కడ వాడారండి. ఆ తల్లి అన్నదట ఆ సుభద్ర, పదం పడి పసినాట నుండి వలచినావు సరోజలోచను, పదం పడి పసినాట నుండి వలచినావు సరోజలోచను, అదు నెరిగి రమ్మని రాయబార మంపుకున్న వగల వంకయ, వగల వంకయవే అని బొగ్గన ఒక పోటు పొడిచిందట. ఏ వగల వంకయవే, చిన్ననాటి నుండి మా అన్నగారిని ప్రేమించావు, కబురంపించావు, రాయబారం పంపించావు, రప్పించావు, లోపలికి వెళ్ళడానికి సిగ్గుపడుతున్నావా అని బొగ్గన ఒక్క పోటు పొడిచి లోపలికి పంపించిందట ఆ సుభద్ర. లోపలికి వెళ్ళినటువంటి ఆ రుక్మిణి అక్కడే నిలవబడిపోయిందండి. స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని కన్నులారా చూస్తూ అలా నిలువబడిపోయిందట ఆ తల్లి. వెంటనే కృష్ణ పరమాత్మ దగ్గరగా వచ్చాడు. ఆ రుక్మిణీ కన్యను దగ్గరకు తీసుకున్నాడు. నిత్య కళ్యాణం పచ్చ తోరణం వలె ఆ దంపతులు విలసిల్లారండి. జై శ్రీమదిందిరారమణ గోవింద గోవింద. చక్కనైనటువంటి రుక్మిణీ కళ్యాణ కథా విశేషాన్ని చెప్పే మహద్భాగ్యాన్ని నాకు కలగజేసినటువంటి పుణ్య దంపతులు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే పెద్దలందరూ కూడా ఉద్దండులైనటువంటి పెద్దలందరూ ఇచ్చేశారు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంగళహారతిని సమర్పణ చేస్తూ ఉన్నాను.